Hi hello welcome to N nine Media. నేను రాకేష్. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ వేడెక్కుతూ ఉంది, మనం చూస్తూ ఉన్నాం. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు ముందే తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయేమో అని చెప్పేసి చాలామంది అనుకున్నాం. కానీ ఆ స్థానిక సంస్థల ఎన్నికలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు మేము కల్పిస్తామని కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో ఆ మాట తప్పించుకొని ఎన్నికలు పోయేటువంటి పరిస్థితులు కాంగ్రెస్ పార్టీకి లేకపోవడం వల్ల వాళ్ళు దొంగ ముచ్చట్లు ఎన్ని చెప్పినా కూడా చట్టపరంగా అవన్నీ న్యాయం జరగకపోతే ఎలక్షన్లకు పోయేటువంటి పరిస్థితులు లేని సందర్భాన్ని తెలంగాణ రాష్ట్రంలో బీసీలు కల్పించారు. అయితే ఈ క్రమంలోనే తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించినటువంటి అంశం మరింత హీటెక్కింది. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కనుక బీసీ వ్యక్తికి టికెట్ ఇవ్వకపోతే ఇక్కడ నుండే మన రాజకీయ సమాధి కడతారేమో అని చెప్పేసి భయపడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు నవీన్ యాదవ్ అనే వ్యక్తికి కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చారు. అయితే నవీన్ యాదవ్ అనే వ్యక్తి కూడా తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో ఎవరికి తెలియనటువంటి వ్యక్తి కాదేమో. దానికన్నా ముందే నవీన్ యాదవ్కు టికెట్ రాకముందే చాలామంది యూట్యూబర్స్, ముఖ్యంగా ఇక్కడ హైదరాబాద్ లోకల్ ఉన్నటువంటి టాప్ మోస్ట్లో ఉన్నటువంటి యూట్యూబర్స్ ఆ పబ్లిక్ బయటలోకి వెళ్ళినప్పుడు చాలామంది నవీన్ యాదవ్ పేరు చెప్తున్నారని చెప్పేసి వన్ సైడ్గా చూపించేటువంటి ప్రయత్నం జరిగింది. జరిగిన తర్వాత నవీన్ యాదవ్ గారు తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నాకు టికెట్ ఇవ్వకపోతే నేనేందో చూపిస్తా అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పెద్దలకు చెప్పడం, ముఖ్యంగా మీరు కనుక నాకు టికెట్ ఇవ్వకపోతే నేను బీసీవై పార్టీ, రామచంద్ర యాదవ్ గారు బీసీవై పార్టీ ఏదైతుందో ఆ పార్టీ నుండి మేము కష్టపడి అవసరమైతే బీహార్ నుండి మా యాదవ్లను దింపైనా తెలంగాణ రాష్ట్రంలో మా సత్తా ఏందో చూపిస్తామని చెప్పేసి తొడగొట్టి మీసం తిప్పినటువంటి నవీన్ యాదవ్ గారు ఆనాడు కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా నమ్మించేటువంటి ప్రయత్నం చేసాడో మాకు తెలుసు. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఇటు రాష్ట్రం మొత్తం బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం కోసం ఉద్యమం జరుగుతూ ఉంటే అదే క్రమంలో బీసీకి టికెట్ ఇచ్చే చేతులు దులుపుకునేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది. కానీ మరి నవీన్ యాదవ్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈరోజు ఎమ్మెల్యేగా నిలబడుతున్నటువంటి వ్యక్తి, ఆయన గురించి హైదరాబాదులో ఎంతోమంది ఎన్నో విషయాలు మాట్లాడుతూ ఉన్నా, ఆయన రౌడీ షీట్ అని చెప్తా ఉన్నా, కబ్జా కోరు అని చెప్తా ఉన్నా, హత్యలు ఆత్మహత్య హత్యలు చేస్తాడు అని చెప్పి చెప్తా ఉన్నా, ఈయన వల్ల ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నారని చెప్తా ఉన్నా, ఆయన రౌడీ అని చెప్తా ఉన్నా, ఏది ఏమైనా మా బీసీ బిడ్డ అని చెప్పేసి ఆయనకు అండగా నిలబడడం కోసం రామచంద్ర యాదవ్ అనే వ్యక్తి బీసీవై పార్టీ నుండి ఆయన చేయాల్సినటువంటి రాజకీయాలను చేసిండు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ టికెట్ నీకు ఇవ్వకపోతే నేను నా పార్టీ నుండి టికెట్ ఇస్తా, నా పార్టీ నుండి ఎన్ని కోట్లు ఖర్చు అయినా పర్లేదు, మన యాదవుల దగ్గర నుండి వసూలు చేసి మనం జూబ్లీహిల్స్లో మన సత్తా ఏందో చూపిద్దాం, తెలంగాణ రాష్ట్రంలోనే మన యాదవులకు ఉన్న సత్తా ఏందో చూపిద్దాం, అలాగే బీసీలకు ఉన్నటువంటి సత్తా ఏందో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సోనియా గాంధీ వరకు కూడా మనం ఏందో చూపించాలని చెప్పేసి పట్టుబట్టి రామచంద్ర యాదవ్ గారి ఆయనకు చెప్పడం జరిగింది. ఇదంతా చూపించిన నవీన్ యాదవ్ గారు ఏకంగా రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, లేకపోతే మహేష్ కుమార్ గౌడ్ గారు కానివ్వండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానివ్వండి, ఎవరికైనా చెప్పినటువంటి మాట ఏందనంటే బీహార్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మా యాదవుల మద్దతు కావాలంటే ఇక్కడ యాదవ్ బిడ్డకు టికెట్ ఇవ్వాలి, లేకపోతే రామచంద్ర యాదవ్ గారి పార్టీ నుండి నేను నిలబడడానికి సిద్ధమవుతా ఉన్నా, మీ మీ టికెట్ ఎవరికి ఇస్తారో తేల్చుకొని అని చెప్పేసి మీసం తిప్పినటువంటి నవీన్ యాదవ్ గారు మరి అదే బీసీవై పార్టీ గురించి ఈరోజు మాట్లాడే పరిస్థితి ఎందుకు లేదు? అదే బీసీల గురించి మాట్లాడే పరిస్థితి ఎందుకు లేదు? ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు నలభై రెండు శాతం వాటా కావాలని చెప్పేసి రోడ్లకి నిరసనలు చేస్తూ ఉంటే నవీన్ యాదవ్ గారు ఏ వైపు నిలబడతారో మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఈరోజు ముస్లింల సపోర్ట్ నాకు దొరుకుతుంది, ఎంఐఎం పార్టీ నాకు సపోర్ట్ దొరుకుతుంది అని చెప్పేసి ఎంఐఎం పార్టీ కోసం ఏమైనా చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మీరు మాట్లాడుతూ ఉన్నారు. మరి అదే బీసీల కోసం మీరు ఏం చేస్తారో ప్రకటించండి. తెలంగాణ రాష్ట్రంలో పనికిరాని చట్టాలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన విషయంలో ఎందుకు మాట్లాడట్లేదు? కేసులు పెడతా ఉన్నారు, కేసుల నుండి తప్పించుకోవడం కోసం ప్రయత్నం చేస్తుంది తప్ప కేసులకు నిలబడి కొట్లాడగలిగేటువంటి చట్టాన్ని ఎందుకు చేయట్లేదు? తమిళనాడు తరహాలో చట్టాన్ని ఎందుకు చేయట్లేదు? బీసీలను నమ్మించి మోసం చేసే ప్రయత్నం ఎందుకు చేస్తూ ఉన్నారు? ఇవన్నీ విషయాల మీద నవీన్ యాదవ్ గారు ఏ వైపు నిలబడతారు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. బీసీవై పార్టీ ఆ రోజు నువ్వు బీసీవి కాబట్టి నీకు అండగా ఉంటా అని చెప్పింది. కేవలం నవీన్ యాదవ్ అనే వ్యక్తి అనే కాదు, రామచంద్ర యాదవ్ గారు అదే చెప్పారు, నవీన్ యాదవ్ కాకపోతే ఇంకోరు ఎవరైనా పర్లేదు కానీ జూబ్లీ హిల్స్లో బీసీలకే టికెట్ రావాలని చెప్పేసి ఆయన మాట్లాడిండు. నవీన్ యాదవ్ గారి పేరు తెర మీదకి వచ్చింది కాబట్టి ఈయనకు రాకపోతే మన యాదవ్ల సత్తా ఏందో అవసరమైతే కాంగ్రెస్ పార్టీకి బీహార్లో చూపిద్దామని చెప్పేసి మాట్లాడితే అక్కడ బీహార్ ఎన్నికల్లో ఏం చేస్తారో అని భయపడి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ గారికి టికెట్ ఇచ్చింది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఎన్ని కోట్లు ఖర్చు అయినా పర్లేదు తెలంగాణ రాష్ట్రంలో బీసీలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ధైర్యంతో బీసీవై పార్టీ సపోర్ట్తోని మీరు తెర మీదకి రా వచ్చేటువంటి ప్రయత్నం చేసిర్రు. కాంగ్రెస్ పార్టీ అనూహ్యంగా ఇక బొంతు రామ్మోహన్కి ఇచ్చినా ఇంకొకరికి ఇచ్చినా ఎవరికి ఇచ్చినా కూడా నవీన్ యాదవ్ మన పార్టీలో నుండి బయటికి వెళ్ళిపోతే బీసీల ఓట్లు వన్ సైడ్ అయిపోతే ఇక మిగతా ఓట్లు మనకు పడతాయో పడయో, బీఆర్ఎస్కి ఓట్ బ్యాంక్ ఉంది, ఇండిపెండెంట్లో కూడా ఓట్ బ్యాంక్ ఉంది, అక్కడ బీజేపీకి ఎట్లా ఓట్ బ్యాంక్ లేకపోయినా కూడా ఈయన బయటికి వెళ్ళిపోయేది అంటే బీజేపీకి పోకపోయినా బీసీవై పార్టీలో పోయినా కూడా మరి బీసీల ఓట్లు వన్ సైడ్ అయితే మన పరిస్థితి ఏంది అని చెప్పేసి భయపడేటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు నవీన్ యాదవ్ గారికి టికెట్ ఇచ్చింది. మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, నవీన్ యాదవ్ గారు మీకు టికెట్ రావడానికి ప్రధానమైన కారణం బీసీ ఓటు బ్యాంకును కాపాడుకోవడం కోసమే. మీరు ఇక్కడ సపోర్టు మీకు ఇవ్వకపోతే బీహార్లో యాదవుల ఓట్లు ఎటు పోతాయో, బీహార్లో ప్రధానమైనటువంటి రాజకీయాలు చేస్తున్నటువంటి ఆ యాదవుల ఓట్లు ఎక్కడ మాకు దూరం అవుతాయో అనే భయంతో కాంగ్రెస్ పార్టీ మీకు టికెట్ ఇచ్చిన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మీరు ప్రధాన మీడియా ఛానళ్ళు ఎవ్వి కూడా మీ గురించి మాట్లాడకముందే యూట్యూబ్ ఛానళ్ళు మాట్లాడినాయి. ఆ యూట్యూబ్ ఛానళ్ళ గురించి మీరు ఈరోజు అంటే చిన్న చూపు చూసేటువంటి ప్రయత్నము, వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నారని కూడా విషయం తెలిసింది. దాని గురించి కూడా మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. రెండవది, ఈరోజు కాంగ్రెస్ పార్టీ భయపడింది, కాంగ్రెస్ పార్టీ మీకు టికెట్ ఇచ్చింది మీరు చేసేటువంటి మీరు మీ దందాలు చూసో ఇంకోటి చూసో కాదు. తెలంగాణ రాష్ట్రంలో బీసీ వాదం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అంటుకుంటా ఉంది. ఆ అంటుకుంటున్న క్రమంలో ఇక్కడ జూబ్లీహిల్స్లో మనం కనుక బీసీకి టికెట్ ఇవ్వకపోతే ఇక్కడ నుండే ఇక మనం తగలబడతాం. కాంగ్రెస్ పార్టీ తగలబడితే జూబ్లీహిల్స్లో ఓడిపోతే నెక్స్ట్ స్థానిక సంస్థల ఎన్ని ఎన్నికల్లో ఓడిపోతుంది, ఆ తర్వాత హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కూడా ఓడిపోతుంది, ఇక మనకు ఓటమి తప్ప ఇంకేమీ లేదు అని చెప్పేసి భయపడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు మీకు టికెట్ ఇచ్చిందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీరు బీసీల వైపు నిలబడేటువంటి ప్రయత్నం చేయాలి. ఈరోజు బీసీల కోసం పోరాడుతున్నటువంటి పార్టీలకు కూడా మీ సపోర్టు, ఈరోజు బీసీ వ్యక్తికి నీకు సపోర్ట్ ఇవ్వడానికి బీసీ పార్టీలు ఏ విధంగా అయితే ముందుకు వస్తున్నాయో ఆ బీసీ పార్టీలు కూడా, బీసీ రాజకీయ నాయకులకు కూడా, బీసీ బిడ్డలకు కూడా, బీసీ రిజర్వేషన్లకు కూడా మీరు మీ వంతుగా సహాయం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్రంలో బీసీల వాటా కోసం ఉద్యమం జరుగుతూ ఉంది. ఆ ఉద్యమంలో మీ పాత్ర ఏందో ప్రకటించండి. మీ పాత్ర ప్రకటించకుండా కాంగ్రెస్ పార్టీ ముసుగులోనే నేను ఉంటా అంటే మాత్రం రేపు పొద్దుగాల అదే కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని నిండా ముంచుతా అన్న విషయాన్ని కూడా మేము ముందే చెప్తా ఉన్నాం. కేవలం ఎమ్మెల్యేగా గెలిపించి తర్వాత మీ మీదనే అజమాయిషి చేసేటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి తీసుకుంటాడు. మిమ్మల్ని అడ్డం పెట్టుకొని రేవంత్ రెడ్డి తమ్ముడు అన్నను వచ్చి ఆడ రాజకీయం చేసుడు, ఆడ భూముల దందాలు చేసుడు, మీకు తెలియకుండానే మీ దగ్గర బుల్డోజర్లు దిగుతాయని వేసి నిన్న హరీష్ రావు గారు అదే మాట్లాడారు. ఎన్ని రోజులు అక్కడ మీ రాజ్యం నడిచింది కావచ్చు నవీన్ యాదవ్ అన్న, కానీ రేపటి నుండి అక్కడ మిమ్మల్ని అడ్డం పెట్టుకొని రెడ్ల బుల్డోజర్లు దిగబోతున్నాయి. ఆ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు బీసీల సపోర్టు మీకు ఎంత దొరికిందో ఆ బీసీ ఉద్యమ పార్టీలకు, బీసీ ఉద్యమకారులకు, బీసీలకు సంబంధించినటువంటి ఉద్యమాలు జరుగుతున్నటువంటి రాజకీయ రిజర్వేషన్ల గురించి కూడా మీరు మాట్లాడాలి, గలమెత్తాలి, బీసీలకు అండగా నిలబడేటువంటి ప్రయత్నం చేస్తామని ప్రకటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ, ఎట్టి పరిస్థితుల్లో నవీన్ యాదవ్ గారు గెలుస్తున్నారు లేదంటే ఆయనకు టికెట్ వచ్చిందంటే కారణం బీసీలు మాత్రమే అనే విషయాన్ని మరోసారి తెలియజేస్తూ, రానున్న రోజుల్లో కూడా బీసీలకు ఇదే పరిస్థితి, అంటే బీసీలకే టికెట్ ఇచ్చేటువంటి పరిస్థితి, బీసీలకే మంత్రి పదవులు ఇచ్చేటువంటి పరిస్థితి, బీసీలకే కార్పొరేషన్ ఇచ్చేటువంటి పదవి పరిస్థితి కూడా కాంగ్రెస్ పార్టీకి రాబోతుంది. రాసి పెట్టుకోండి అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. చూస్తూనే ఉండండి N nine media. Thank you.